ప్రేమ నిద్ర లేవగానే ధీరజ్ ఎదురుగా కనిపిస్తాడు. అమ్మా కాఫీ అనుకుంటూ అరుస్తూ కళ్ళు తెరిచి చూసేసరికి ధీరజ్ ఉంటాడు. ఏ ఏంటి సరాసరి నా రూమ్లోకే వచ్చావు, ఇంకెంత ధైర్యం అంటూ ఉంటే, అమ్మ తల్లి ఒకసారి జరిగిందంతా ఊహించుకో, మీ తాడి చెట్టు అన్నయ్య వచ్చి ఇప్పుడంతా గందరగోళం చేసేసిపోయాడు, అంత రచ్చ చేశాడు, నువ్వు అమాయకురాలు అంట, నీకు అసలు ఏం తెలియదంట, నోట్లో నాలుక కూడా లేదంట, అంత గొడవ చేశాడు, నువ్వు కళ్యాణ్ గారితో లేచిపోయిన విషయం తెలిస్తే ఏమైపోతారో ఏమో వాళ్ళు అనేది అంటూ ఉంటే, ఇక ప్రేమ జరిగిందంతా గుర్తు చేసుకొని నీ వల్లనే కదా నాకు ఈ తిప్పలన్నీ, నువ్వు నా మెడలో తాళి కట్టుకున్నావు అంటే ఎంత హ్యాపీగా ఉండేదాన్ని అన్నట్టు చెప్తూ ఉంటుంది. సర్లే కానీ వెళ్ళి కాఫీ తీసుకురాపో, నాకు లేవగానే బెడ్ కాఫీ తాగే అలవాటు ఉంది అంటూ ధీరజ్ని పంపిస్తూ ఉంటే, నీకు ఎలా కనిపిస్తున్నాను నేను, సర్వెంట్లా కనిపిస్తున్నానా అంటే, ఇక నర్మద వాళ్ళ మాటలు విని ధీరజ్ని వంట రూమ్ తీసుకుని వెళ్ళి కాఫీ చేసి ఇస్తుంది. నువ్వు తనకి భర్తవి, తనకు సంబంధించినవన్నీ నువ్వే చూసుకోవాలి, బాధ్యతగా ఉండు ధీరజ్ అన్నట్టు చెప్తుందనమాట. ఎట్లాగోలా కొంచెం మనసు మార్చుకొని కాఫీ తీసుకుని వస్తే కాఫీ తాగుతూ ఉంటుందన్నమాట. బై ఏం శాడిస్ట్ దానివే నువ్వు, శాడిస్టులకి చీర కడితే ఎలా ఉంటారో అలా ఉన్నావు నువ్వు, పెద్ద శంకిని డాకిని లాగున్నావు, వాళ్ళ రకానికి చెందిన దానివే నువ్వు, మీ అన్నయ్య వచ్చి ఇక్కడ గొడవ చేశాడని చెప్పినా బాధపడేది కూడా లేకుండా హ్యాపీగా కాఫీలు టీలు తాక్కుంటూ ఉన్నావు, అయినా కప్పులో తేలేదేంటి గ్లాసులో తెచ్చావన్నట్టు అంటూ ఉంటే బిందెలు తీసుకురమ్మంటావా అంటూ మాట్లాడతారన్నమాట. వీళ్ళిద్దరి మధ్యన టామ్ అండ్ జెర్రీ ఫైట్ అయితే బాగుంది.